ఈరోజు శ్రావణ శుక్రవారం అండి. అమ్మవారికి పూజ
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదిటి కుంకుమ రవి బింబముగా కన్నులు నిండుగా కాటుక వెలుగా, నుదిటి కుంకుమ రవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగా, కాంచనహారము గళమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు, నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులొలుకు పాదముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలు నందగా, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలు నందగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
పదహారో శతాబ్దంలో మనకి స్వతంత్రం రాకముందు రాయలసీమ ప్రాంతంలో.
చెప్పరా, నీ ఇష్టం వచ్చినట్టు చెప్పు, నేను వింటూ కూర్చుంటాను ఇక్కడ.
సూపర్. ఏం అర్థం కాలే. కోడి బుర్రలకి గ్రాస్ప్ చేసుకునే శక్తి లేదు. మరి గుండుగాడేంది ఐన్స్టీన్ అయ్యాడు? అసలు ఈ కళింగ పోలరాజు ఎవడు సార్? అది వేరే విషయం సార్.
మనిషి శవాలు తీసుకురావడం ఏంట్రా?
శవాన్ని ఎవడు
అక్కడ ఏం రాసుంది? పెద్ద.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్ట పురాణి. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్ట పురాణి.
పురంధి పురాణి
శుక్రవారపు పూజలు నందగ సాయం సంధ్యా శుభగడియలలో. శుక్రవారపు పూజలు నందగ సాయం సంధ్యా శుభగడియలలో.
వారము పూజల నందగ సైవం సందగ సంధ్యలలో
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి.
తల్లి నిత్య పురాణి
నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి.
తల్లి
కమలాసనమై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి.
తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
కమలాసనమై కరుణ నిండగా కనక వృష్టి.
శ్రావణ శుక్రవారం అండి ఈరోజు అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను.
రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచె పట్టు చీరలున్నవి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచె పట్టు చీరలున్నవి. ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. ఆకలైతే పులిహోర పొంగలున్నది, అందులోకి ఆవు నెయ్యి చుక్క ఉన్నది. ఆకలైతే పులిహోర పొంగలున్నది, అందులోకి ఆవు నెయ్యి చుక్క ఉన్నది. ఆ పైన వింజమూరు సేవలున్నవి, ఆ పైన మందార మాలలున్నవి. రావమ్మ నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి. ఓం ఓం సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ కబింబముగా నిత్య కళ్యాణము పచ్చ తోరణముగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నీకు శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
లక్ష్మీదేవికి ఈరోజు శుక్రవారం పూజ చేసుకున్నానండి. ఆరోగ్యం బాగలేకపోయినా అమ్మవారి కోసమని చేసుకున్నాను. తలార స్నానం చేసి దీపారాధన చేసి అమ్మవారికి ఎంత కళకళగా ఉందో చూడండి అమ్మవారు, చాలా బాగుంది కదా. ఓకే. అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.